ప్రజా సమస్యలు పరిష్కరించడమే ప్రభుత్వ లక్ష్యమని పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో సీతక్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ సమస్యలు విన్నవించుకునేందుకు గాంధీ భవన్కు వచ్చిన కార్యకర్తలు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లేందుకు పెద్ద ఎత్తున గాంధీ భవన్కు తరలివచ్చారు. మంత్రి సీతక్క వారు చెప్పిన సమస్యలు వినడంతో పాటు కొన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే తక్షణం పరిష్కారం చూపించారు. ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు వేల గొంతుల పేరిట మందకృష్ణ మాదిగ నిర్వహించనున్న కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ తరపున కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మద్దతు తెలిపారు. నేడు మూసాపేట్ వై జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి వారికి సంఘీభావం తెలిపారు. ఎల్బీ స్టేడియంలో రేపు నిర్వహించబోయే కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాలని ఆయన పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదమ్ములకు పంచాయతీలు పెడుతుందని విమర్శించారు. కొంతమంది ఎమ్మెల్యేలు సంఘీభావం తెలుపుతుంటే మరికొంతమంది ఎమ్మెల్యేలు వాటిని వ్యతిరేకిస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. బీఆర్ఎస్ హయాంలో తాము మద్దతు తెలుపుతూ లేఖను సైతం ఢిల్లీకి రాశామని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
రేపు లక్ష డప్పుల కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారు పిలిపించారు. దానికి పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ తరఫున, కూకట్పల్లి శాసనసభ తరఫున నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాను. అన్నదమ్ములకు పంచాయతీ పెడతా ఉంది congress party. ఒక ఎమ్మెల్యేనేమో వ్యతిరేకిస్తుండు, ఒక ఎమ్మెల్యేనేమో సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరం కలిసి తీర్మానం చేసి ఢిల్లీకి పంపించాం. అప్పుడు మీ congress party కూడా ఉంది, అప్పుడు సభలో మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈ రోజున దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అన్నటువంటిది మాట బాధాకరం. ఇవాళ అన్ని జాతులు, ఒక మాదిగ జాతే కాదు, అన్ని జాతులు కూడా ఇది న్యాయబద్ధంగా ఉంది, ఖచ్చితంగా న్యాయం చేయాలి మాదిగలకు అని చెప్పి ఆలోచనతో అందరు చెప్పారు కాబట్టి, అందరు తీర్మానం చేశారు కాబట్టి, ప్రజల సపోర్ట్ ఉంది కాబట్టి రేపు జరగబోయేటటువంటి కార్యక్రమం లక్ష డప్పుల కార్యక్రమానికి అందరూ మద్దతు ప్రకటించాలి. ఖచ్చితంగా వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలపడాన్ని స్వాగతిస్తున్నామని దక్షిణాది జాబ్ చైర్మన్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ తెలిపారు. వర్గీకరణ చేసినందుకు కోటి మంది దళితుల పక్షాన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ విజయం ఏ ఒక్కరిది కాదని దళిత ప్రజల పోరాటమని ఆయన అన్నారు.
ముప్పై ఏండ్ల మాదిగల ఆకాంక్ష నెరవేరింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ఇవాళ నెరవేర్చినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు ఆయన ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎందుకంటే కోటి మంది మాదిగల విజయం ఇది, ఒక్కరి విజయం కాదు, ఏ ఒక్కరి పోరాటం ఫలితంగా రాలేదు ఇది. కోటి మంది మాదిగలు, అందులో అన్ని వర్గాలు, కవులు, కళాకారులు, సబ్బండ మాదిగ వర్గాలన్నీ కూడా ఇలా త్యాగాల ఫలితంగా ముఖ్యంగా అమరవీరులకి ఈ ఈ విజయాన్ని అంకితం చేస్తారు. అమరవీరులకు, మాదిగ అమరవీరులకు ఈ విజయాన్ని, ఈ చట్టాన్ని అంకితం చేద్దాం. తప్పకుండా ఈ విజయాన్ని ఇచ్చిన కాంగ్రెస్కు అండగా నిలబడదాం. ఇది ఎందుకంటే తొమ్మిది తొమ్మిది శాతం, గతంలో ఏడు శాతమే వచ్చింది మాదిగలకు న్యాయం జరిగింది, ఇప్పుడు తొమ్మిది శాతం మాదిగ మాదిగ ఉపకులాలకు. అట్లాగే మాలలకి కూడా గతంలో గతం కంటే కూడా గతం కంటే ఒకటి తగ్గినప్పటికీ కూడా మాలలకు వాళ్ళ జనాభా కంటే ఒకటి ఎక్కువ వచ్చింది. కాబట్టి మాలా మాదిగ మాల ఉపకులాలకు ఐదు శాతం ఇవ్వడం కూడా వాళ్ళ జనాభాకు తగ్గినట్టుగా ఇవాళ న్యాయం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేకంగా ఇవాళ సంచార జాతులకు ఒక శాతం సపరేట్గా కేటాయించారు చూడండి, అది కూడా అద్భుతం. ఎందుకంటే సంచార జాతులను ఇంతవరకు ఈ భారతదేశ చరిత్రలో గుర్తించిన వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తించింది. సో సామాజిక న్యాయ ఎజెండా సాధనలో భాగంగా ఇవాళ సంచార జాతులకు, అట్లాగే మాల అనుబంధ కులాలకు, మాదిగ అనుబంధ కులాలకి ఇవాళ అవకాశాన్ని ఇవ్వడం, ఈ వర్గీకరణ ఫలాలు దక్కే విధంగా చట్టం తేవడం, దాన్ని ఈరోజు ఆమోదించడం ఈ చరిత్రలో మొత్తం భారతదేశ చరిత్రలో ఇది నిలబడిపోతుంది. ఈ తెలంగాణ ఒక మోడల్గా నిలబడుతుంది. ఖచ్చితంగా సామాజిక న్యాయ చరిత్రలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మొదటి అడుగేశారు, అందుకు ఆయనకు ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఏర్పాటుకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో స్వీట్ పంచుకొని టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గీకరణకు స్వస్తి పలుకుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, దామోదర రాజనరసింహకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, దామోదర రాజనరసింహ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై revanth reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర రాజనరసింహ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలపడానికి హర్షిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి, బహుజన విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ వేలుపుల సంజయ్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. అనంతరం సీఎం revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ముప్పై సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణకు స్వస్తి పలుకుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి దామోదర రాజనరసింహకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
ఈరోజు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించడం జరిగింది. దీనిని ఉద్దేశించుకొని మేము ఓయూ విద్యార్థులు, ఓయూ జేఏసీ నాయకులు, మాదిగ విద్యార్థి జేఏసీ నాయకులు, మాదిగ విద్యార్థి నాయకులు అందరూ మేము ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర సంబరాలు చేయడం జరిగింది. ఇది దాదాపుగా ముప్పై సంవత్సరాల పోరాటం. ఇది మన మందకృష్ణన్న నాయకత్వంలో ఇక్కడ దాకా జరగడం జరిగింది. మేము మందకృష్ణన్న గారికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి, revanth reddy revanth reddy గారికి మరియు దామోదర్ రాజనరసింహ గారికి, మరియు సహకరించిన మన ఉస్మానియా సిటీ ప్రొఫెసర్ మల్లేశం సార్ గారికి, కాశీమన్న గారికి, మరియు కొరముల సినన్న గారికి, మరియు టీచింగ్, నాన్ టీచింగ్ ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తులకు ఈ సందర్భంగా మేము హృదయపూర్వకంగా thanks చెప్తున్నాము. జై తెలంగాణ, జోహర్ విద్యార్థి అమరవీరులకు.
ఈ దేశ చరిత్రలోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో revanth reddy గారి ప్రభుత్వం ఇవాళ ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీలుగా ఉన్నటువంటి ఉపకులాల మధ్య జరుగుతున్నటువంటి అనేక తారతమ్యాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ సమాజానికి revanth reddy నాయకత్వంలో మంత్రి దామోదర్ రాజనరసింహారెడ్డి రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఎస్సీ కేటగిరైజేషన్ కోసం నిరంతరం శ్రమించి పనిచేసినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి ఇవాళ ఉస్మానియా విద్యార్థి పక్షాన మరియు మాదిగ విద్యార్థుల పక్షాన ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జాతి నిరంతరం అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి ఈ ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం, సామాజిక అంతరాలను తొలగించడం కోసం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో, దామోదర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఎస్సీ కేటగిరైజేషన్ బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి, దామోదర్ గారికి, revanth reddy గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఈ ప్రభుత్వానికి విద్యార్థుల పక్షాన అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసిన తీరు సరిగ్గా లేదని ఆరోపిస్తూ తెలంగాణ మాల విద్యార్థి జేఏసీ మాదాసు రాహుల్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం revanth reddy దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. వర్గీకరణ వల్ల మాలలు నష్టపోయారని మండిపడ్డారు. మాలలు అందరూ ఇప్పటికైనా మేలుకోవాలని, ఏ రాజకీయ పార్టీ మనకు అండగా లేదని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తడిగుడ్డతో మాలల గొంతు కోశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో congress party మాల సామాజిక వర్గానికి ద్రోహం చేసిందని అన్నారు. అసెంబ్లీలో హౌస్ కమిటీ వేయకుండా, మాల మాదిగా ప్రతినిధులను సంప్రదించకుండా వర్గీకరణ చేయడం సరికాదన్నారు.
నిన్నటి రోజున ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీని మాలలందరూ బ్లాక్ డేగా ప్రకటిస్తా ఉన్నాం. మాలల జీవితాల్లో చీకటి రోజులు నింపిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గాని, అక్కడ పైన బీజేపీ ప్రభుత్వం గాని, ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గాని, ఏ ప్రభుత్వంనైనా ఇక నుంచి మాలలారా మేల్కోలండి. ఏ రాజకీయ పార్టీ మనకు అండగా లేదు. ఏ రాజకీయ పార్టీని కూడా మనం ఉద్ధరించాల్సిన పని లేదు. మనమే ప్రత్యేక ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా మనమే ఏర్పడి మనకు తెలివి ఉన్నది, మనకు అన్ని రకాల అవగాహన ఉన్నది కాబట్టి అన్ని పార్టీలను రాజకీయంగా బొందబెట్టి ఇప్పుడు రాబోయే రోజులలో మన సత్తా ఏందో చూపెట్టాల్సిన తరుణం ఏర్పడ్డది. మన శక్తి మొన్న పెట్టిన డిసెంబర్ ఒకటో సభ రోజు సభకు కొంత భయపడ్డది అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా మళ్ళా ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలు అదే అలసత్వాన్ని మన మాలల పైన చూపెట్టడం జరుగుతూ ఉన్నది. ఖబర్దార్ మనవాదులారా, ఖబర్దార్ అన్ని పార్టీలారా, ఎవరైతే మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మాలల యొక్క మాలల యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా, మాలల యొక్క జీవితాలపై దెబ్బ కొట్టే విధంగా పనిచేసే ఏ ఒక్కరినైనా విడిచిపెట్టేది లేదు. ఇక నుంచి మేము కూడా అన్ని రకాలుగా ఇన్ని రోజులు మేము ఎందుకులే ఎందుకులే అనుకున్నాం, కానీ మేము కూడా ఇప్పటి నుంచి రాడికల్ గా పోతాం. మేము కూడా ఇప్పటి నుంచి అన్ని రకాలుగా యుద్ధాలు చేస్తాం. మాకు ఆ సత్తా ఉన్నది, మా సత్తా ఏందో చూపెడతాం. మీకు ఖబర్దార్, మీ పార్టీలన్నింటినీ నాశనం చేయకపోతే ఎవరైతే మా మాలలకు వ్యతిరేకంగా పనిచేసే ఏ పార్టీలనైనా బొంద పెట్టకపోతే మేము ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం. అయ్యా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఉద్యోగులారా, మేధావులారా, మీ మౌనాన్ని వీడండి. మీ మౌనమే ముప్పై సంవత్సరాల మౌనం ఈ రోజు మన అధోగతానికి, అధోపాతాళానికి తొక్కడానికి కారణమైంది. ఇప్పటికైనా మీరు నోరు తెరవండి. మీ
revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తడిగుడ్డతో మాల సామాజిక వర్గం గొంతు కోసిర్రని చెప్పేసి అని మేము వాళ్ళని హెచ్చరించదలుచుకున్నాం. నిన్న షమీం అఖ్తర్ కమిషన్ ఏ రిపోర్ట్ అయితే ఉందో కనీసం అసెంబ్లీలో ఒక హౌజ్ కమిటీ వేయకుండా మాల ప్రతినిధులని మాదిగ ప్రతినిధులతోటి ఆ రిపోర్టుని అధ్యయనం చేపించి దాదాపు ఒక మూడు నాలుగు రోజులన్నా ఆ యొక్క ఇష్యూ పైన అధ్యయనం చేపించి దాన్ని ఏ విధంగా చేయాలో నిపుణులతో చర్చించి చేస్తే బాగుండేది. ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి congress party ద్రోహం చేసిందని చెప్పేసి అని మేము భావిస్తా ఉన్నాం. మరి వర్గీకరణ చేసేటప్పుడు రెండు వేల పదకొండు సెన్సెస్ ఉమ్మడి రాష్ట్రంలో చేశారు. మరి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సెన్సెస్ ప్రకారం డెబ్బై లక్షల మంది దళితులు ఉంటే అందులో ముప్పై లక్షల మంది మాల సామాజిక వర్గం ఉన్నారు. మరి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసే విధంగా ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని మేము ముక్త కంఠంతో మాల సామాజిక వర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి మాల సామాజిక వర్గం ఓటు వేసి గెలిపించినటువంటి చరిత్ర. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా యావత్ మాల సామాజిక వర్గమే ఓట్లు వేసి మీ ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి మాలల్ని ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్లు కొట్టివేసింది. మరి ఈ రోజు మీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసేటువంటి పద్ధతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పది శాతం మాదిగలకు, ఐదు శాతం మాలల కంటే మాలా మాదిగ ఉపకులాలని ఒక గ్రూపులో పెట్టి వాళ్లకు మూడు శాతం రిజర్వేషన్ ఇయ్యాల్సి ఉండే. బి గ్రూపులో మాల సామాజిక వర్గాన్ని పెట్టి ఐదు శాతం ఇవ్వాల్సి ఉండే. అదేవిధంగా సి గ్రూప్ లో పెట్టి మాదిగలకు ఏడు శాతం ఇవ్వాల్సి ఉండే. మరి మేమందరం కూడా మాల సామాజిక వర్గంగా congress party విధానాలని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు మాల వ్యతిరేక పార్టీ అని ఈ రోజు మీరు నిన్నటి రోజు మీరు నిరూపించుకున్నారు. యావత్ తెలంగాణ మాలల జీవితంలో చీకటి రోజుగా మేమైతే భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా బీజేపీ పార్టీ గాని టీఆర్ఎస్ పార్టీ నుంచి మాట్లాడినటువంటి కేటీఆర్ గారు కూడా ఆ యొక్క వర్గీకరణ చేసినటువంటి విషయంలో ఇది సరి అయిన కాదు, ఇలా చేయొద్దు అని కూడా మాట్లాడకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలపడానికి హర్షిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కాంగ్రెస్ నాయకులు వలిగొండ నరసింహ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. డప్పులు వాయిస్తూ సంబరాలు జరుపుకున్నారు. ముప్పై ఏళ్ల కల సాకారం చేసిన సీఎం రేవంత్ రెడ్డి మాదిగల పెద్దన్న అని అన్నారు. పార్లమెంటరీ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు ఎస్సీ కులాల్లో అన్ని వర్గాలకు విద్యా, ఉద్యోగ అవకాశాలు సమాన పంపిణీ ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టిన మాదిగల పెద్దన్న సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి దామోదర్ రాజనరసింహకు మాదిగ విద్యార్థులు జాతి పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
మాదిగ మాదిగ ఉపకులాల ముప్పై ఏళ్ళ ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లును ఈరోజు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఆమోదింపజేసిన మాదిగల పెద్దన్న మన ప్రజా ముఖ్యమంత్రి revanth reddy గారికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మా యావత్ మాదిగ విద్యార్థులు మరియు మా జాతి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ప్రక్రియలో అమరులైనటువంటి అమరవీరులకు నివాళులర్పిస్తూ తన భుజస్కంధాలపై ముప్పై ఏళ్ళుగా పోరాటాన్ని నడిపినటువంటి మందకృష్ణ మాదిగ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ ఈ వర్గీకరణ ప్రక్రియలో పెద్దన్న పాత్ర వహించినటువంటి గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి మరియు మోత్కుపల్లి నరసింహులు గారికి, ప్రత్యేకంగా వేముల వీరేశం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి అండగా ఉంటుంది మాదిగ సమాజం అని చెప్పి తెలియజేస్తూ నా విద్యార్థి మిత్రులు మరియు నా మాదిగ జాతి మొత్తం భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం మనందరం కంకణబద్ధులపై రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేయడం సంసిద్ధం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
భారత ప్రధాని narendra modi చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు శేర్లింగంపల్లి నియోజకవర్గ బీజేపీ శ్రేణులు. వివేకానంద నగర్ డివిజన్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ వంశీరెడ్డి నేతృత్వంలో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేసేలా బడ్జెట్ రూపొందించాలని ఆయన అన్నారు. వికసిత్ భారతే లక్ష్యంగా భారత ప్రధాని narendra modi ముందుకు వెళ్తున్నారని, ఆయనకు ప్రజల అండదండలు ఎప్పుడూ ఉంటాయని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీజేపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
శేర్లింగంపల్లి కాన్స్టిట్యూన్సీలో వన్ ట్వంటీ టూ డివిజన్లో రవికుమార్ అన్న ఆధ్వర్యంలో narendra modi గారికి పాలాభిషేకం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే మొన్న ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టారో నిర్మలా సీతారామన్ గారు, పేదలు, మధ్యతరగతి కుటుంబాలు, రైతులకి సంక్షేమాన్ని అందరికీ కుదురుతున్నట్లు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఈ బడ్జెట్లో మనకు పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఫ్రీ రైతు ఇది ఎంఎస్సిఎంఐకి పెట్టుబడులు, ఆరోగ్యపరంగా ముప్పై ఆరు మందులు ఫ్రీగా లబ్ధి పొందడము, ఇట్లా అనేక కార్యక్రమాలు చేశారు. నేను ఒకటే ఒకటి చెప్పేది ప్రజలందరికీ ఏంటంటే, బీజేపీ పార్టీ అనేది చేసి చూపిస్తుంది, ఇతర పార్టీలాగైతే కాదు. ఏదైతే హామీలు ఇచ్చారో అమలు చేయకుండా ఇంకా తలబాదు పట్టుకొని వాళ్ళు ఇంకా ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి బీజేపీ వచ్చిన ఎలక్షన్స్లో బీజేపీ నమ్మండి, ఒక్కసారి బీజేపీకి పదవి ఇవ్వండి, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటామని మనం చేసుకుంటాం. Thank you.
Osmania university arts కళాశాల విద్యార్థులు ఓయూవీసీ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ తక్షణమే రావాలని ఓయూలోని ప్రధాన రహదారిపై బైఠాయించారు. కళాశాల ప్రిన్సిపల్ కాసిం తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వివిధ రకాల పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులను డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ మెయింటైన్ చేయాలని ఒత్తిడికి గురి చేస్తున్నాడని వాపోయారు. గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఎలా మెయింటైన్ చేస్తామని ప్రశ్నించారు. ఎగ్జామ్స్ ఫీజు తీసుకుని సెమ్ ఎగ్జామ్స్ రాయడానికి మమ్మల్ని అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ ఎస్టీ విద్యార్థులు, పేద విద్యార్థులు వస్తారు. కానీ విద్యార్థుల మీద ప్రిన్సిపల్ అనే వ్యక్తి చాలా అటెండెన్స్ పేరుతోని చాలా రోజుల నుంచి ఇబ్బంది పెడుతుండు. దీని ప్రధానంగా ఏంటంటే నలభై ఐదు శాతం అటెండెన్స్ ఉండాలన్నట్టు ఇక్కడికి వచ్చేదే ప్రిపరేషన్ కోసం. పేద విద్యార్థులు కింది స్థాయి ప్రిన్సిపాల్ కూడా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తే. ఆయన ఒక మన అన్ని అనుభవాల నుంచి కింది స్థాయి నుంచి వ్యక్తి. అసలు విద్యార్థుల మీద ప్రిన్సిపాల్ అది హాస్టల్లో ఫెసిలిటీ కరెక్ట్ లేవు. కానీ మళ్ళీ ఇప్పుడు సరైన ఫ్యాకల్టీ గిట్ల లేదు విద్యా చెప్తాను గిట్ట. కానీ విద్యార్థులతోని మీ ప్రిన్సిపాల్ వచ్చిన విద్యార్థులు అందరం కలిసి మమ్మల్ని ఎగ్జామ్ ఫీజు కట్టించుకున్నంత వరకు ఈ నుంచి కదలం. ప్లస్ టూ ఇక అంతే, మన నుంచి
అన్న seventy five percent exam fee payment కి మమ్మల్ని అలో చేయండి. ఇది ఒక్కసారి పర్మిషన్ చేయండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అంటే ఎట్లా మెయింటైన్ చేయగలుగుతాం మనం? ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆస్పిరెంట్, ప్రతి ఒక్కరు ఏదో జాబ్ చేయడం కోరికతోనే వచ్చింది. మొన్నటి వరకు కూడా మాకు గ్రూప్ టూ ఎగ్జామ్స్ జరిగినాయి. ప్రతి ఒక్కరు గ్రూప్ టూ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ లో ఉన్నారు. కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము ఎట్లా మెయింటైన్ చేసుకోగలుగుతాం అన్న? రూల్స్ అన్నారు. రూల్స్ అంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా రూల్స్ ఉన్నాయి. మాకు స్ట్రీట్ లైట్స్ లేవు, వాష్రూమ్స్ సరిగ్గా లేవు, మాకు మెస్ ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు అన్న.
హాస్టల్ ఉంది, రూల్స్ అనేది దిక్కే లేదు.
రూల్స్ అంటే ప్రతి దాంట్లో రూల్స్ ఉన్నాయి. అటెండెన్స్ ఒక్క దాంట్లో ఎట్లా రూల్స్ మెయింటైన్ చేసుకుంటాం అన్న? ప్రతి ఒక్కరు చదువుకునే జాబ్ చేయడం కోసమే అన్న, మా జాబ్ కోసమే మేము ప్రిపేర్ అయింది. గ్రూప్ టూ అనేది గవర్నమెంట్ కోసం, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం మనం ప్రిపేర్ అయింది. మరి సెవెంటీ ఫైవ్ అటెండెన్స్ మేము ఎట్లా మెయింటైన్ చేసుకుంటాం అన్న మొన్నటి వరకు ఎగ్జామ్స్ రాసినప్పుడు? కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఎగ్జామ్ ఫీ పేమెంట్ కి మమ్మల్ని అలో చేయండి, సెమ్ము రాయడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి. పిల్లల జీవితాలతో మీరు చెలగడం ఆడొద్దు, మా జీవితాలు మేము నాశనం చేయొద్దు. ఇది ఒకటే అన్న మా డిమాండ్.
సంగారెడ్డి జిల్లా ప్యారానగర్లో నూతనంగా నిర్మిస్తున్న డంప్ యార్డ్ విషయంపై గుమ్మడిదల మండలానికి చెందిన కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇరు పార్టీల నాయకులని అర్ధరాత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. hyderabad జీహెచ్ఎంసీకి సంబంధించిన వందల టిప్పర్లతో ప్యారానగర్లో అర్ధరాత్రి డంప్ యార్డ్ నిర్మాణ పనులను చకచకా నడిపిస్తున్నారు అధికార యంత్రాంగం. ఎలాంటి అల్లర్లు కాకుండా ముందస్తు అరెస్టులు చేసి భారీగా బందోబస్తు ఏర్పాటు చేసింది పోలీస్ శాఖ. ఒకవైపు అరెస్టులు, మరోవైపు డంప్ యార్డ్ పనులతో అర్ధరాత్రి ఉలిక్కిపడ్డారు ప్యారానగర్, నల్లవల్లి గ్రామ ప్రజలు. మొదటి నుండి డంప్ యార్డ్ నిర్మాణానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు స్థానికులు. ప్యారానగర్లో డంప్ యార్డ్ నిర్మాణాలు చేపట్టవద్దంటూ గతంలోనే ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ అటు అధికారులు ఇటు రాజకీయ నాయకులకు వినతి పత్రాలు ఇచ్చారు గుమ్మడిదల మండలానికి సంబంధించిన ఇరు పార్టీల నాయకులు, ప్రజలు. అరెస్ట్ చేసిన నాయకులను వెంటనే విడుదల చేయాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.